కొందరు బైబిల్కి ఆది కాండం ఉండదు, ప్రకటన గ్రంథం ఉండదు, మధ్యలో పేపర్లు ఏలాడుతుంటాయి. భక్తి ముదిరిపోయింది. ఇంకా సిగ్గుచేటట్టు చెప్పనా? మిమ్మల్ని నేను గిచ్చి ఒకవేళ నొప్పింపజేస్తున్నానేమో క్షమించండి. ఇంకా సిగ్గుచేటట్టు చెప్పనా? ఒంటి మీద చూస్తే కాస్ట్లీ బట్టలు ఉంటాయండి. మిమ్మల్ని నేను గిచ్చాలని మాట్లాడుతున్నాను. ఒంటి మీద చూస్తే కాస్ట్లీ బట్టలు, ఒక్కొక్క షర్ట్ ఒక్కొక్క ప్యాంటు వేల రూపాయలు. మ్యాక్సిమం మాత్రం ఒంటి మీద ఇంచుమించు ఒక పదివేల రూపాయలు బట్టలు ఉంటాయి. చేతులు పట్టుకున్న బైబిల్ చూస్తే సిగ్గేస్తుందండి, సిగ్గేస్తుందండి. నీ ఒంటి మీద బట్టలు పదివేల రూపాయలు ఉన్నాయి, నువ్వు పట్టుకున్న బైబిల్ ఎట్టుంది? దానికి జిప్పు ఊడిపోయి, ఆ పేపర్లన్నీ ఊడిపోయి, నీకు జీవాన్నిచ్చి, ప్రాణమిచ్చి, విశ్వాసాన్ని ఇచ్చి, ఊపిరినిచ్చి, విజయాన్నిచ్చి, లోకంలో నిన్ను పత్రికగా చేసి దేవుని వాక్యానికి నువ్వు ఇచ్చే విలువ అదేనా? తెలియదండి కొంతమందికి ఆ వాక్యపు విలువే తెలియదు.